Welcome to mee inti vanta by Lakshmi. Mee inti vantalo ఈ రోజు మటన్ కర్రీని చాలా టేస్టీగా గ్రేవీ చిక్కగా రావాలంటే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ అనేది మనము సంగట్లేకి ఇంకా బిర్యానీలేకి కూడా చాలా బాగుంటుంది. రోటీ పుల్కాలకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉడుకుతుంది కూడా. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ మటన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా హాఫ్ కేజీ మటన్ తీసుకొని నీట్ గా రెండు మూడు సార్లు కడిగేసుకోవాలండి. చివరగా నిమ్మరసం కూడా వేసి కడిగేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను, ఫ్రెష్ గా గ్రైండ్ చేసుకున్నది. అలాగే అర నిమ్మ చెక్క తీసేసుకొని ఇలా నిమ్మరసాన్ని పిండేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకొని ఒక గంట సేపు మ్యారినేట్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నామంటే వేసుకున్నవన్నీ కూడా బాగా పడుతుంది మటన్ కి. ఇప్పుడు నేనైతే ఒక బౌల్ లోకి తీసుకొని ఒక గంట సేపు ఫ్రిడ్జ్ లో పెట్టేస్తున్నాను. ఈ లోపు మనము ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేసుకోవాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, కొబ్బరి అనేది ఈ కొబ్బరి అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం ఉండదు హాఫ్ కేజీ మటన్ కి. ఈ ఎండు కొబ్బరి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉంటుంది. ఐదు జీడిపప్పులు వేసుకున్నాను. ఒక టీ స్పూన్ మిరియాలు, ఐదు లవంగాలు, ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ముందుగా పౌడర్ గా గ్రైండ్ చేసుకోవాలి. ముందే నీళ్లు వేయకూడదు పేస్ట్ లా చేసుకోవడం కోసం. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పొడి చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకొని ఈ పేస్ట్ ని మెత్తగా చేసుకోవాలి, ఎక్కడే గాని బరక లేకుండా. చూసారు కదా, ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర ఈ కారపొడి కానీ ధనియాల పొడి కానీ లేదు అనుకుంటే ధనియాలు ఎండుమిరపకాయ కూడా వేయించి ఇలాగే మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవచ్చు మసాలా లాగా. చూసారు కదా, కొద్దిగా నీళ్లు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది చాలా చిక్కగా అనిపిస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. రాయలసీమలో అయితే ఇలాగే చేసుకుంటారు. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకున్నాను. ప్రెషర్ కుక్కర్లో అయితే మటన్ తొందరగా ఉడికిపోతుంది. నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేయడిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు షాజీరా వేసుకున్నాను. షాజీరా లేకుంటే జీలకర్ర వేసుకోవచ్చు. ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసి వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నాను.
కొద్దిగా పుదీనా కూడా వేసుకొని ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అయిపోతాయి. కాబట్టి నేను పావు టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఉల్లిపాయలు కలర్ మారేంత వరకు ఇలాగే వేయించేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా కలర్ మారిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు కూడా కొద్దిగా బ్రౌన్ కలర్ లేకి వస్తాయి. అప్పుడే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఒక మీడియం సైజు టమాటాని తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. మరీ ఎక్కువ వేసుకోకూడదు టమాటాలు అనేటివి. ఈ టమాటాలు కూడా బాగా మెత్తబడి ఉడికేంత వరకు మూత పెట్టేసి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఇక్కడ చూసారు కదా, మనకు టమాటాలు కూడా బాగా మెత్తబడిపోయాయి కదా. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ కారపొడి, కారం అనేది మీరు చూసి వేసుకోండి. రెండు టీ స్పూన్ల వరకు ధనియాల పౌడర్ వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలా అండి. గరం మసాలా అనేది నేను ఆల్రెడీ వీడియో పెట్టున్నాను, హోమ్ మేడ్ గరం మసాలా అండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ గరం మసాలా వేసుకోవడం వల్ల. ఇప్పుడు మొత్తం కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. మరి గట్టిగా ఉంటే కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకొని ఇలా వేయించేసుకుంటే సరిపోతుంది. అడుగులు పట్టేయకుండా చాలా బాగా వచ్చేస్తుంది పేస్ట్ లాగా నీళ్లు వేసుకోవడం వల్ల. మరి ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకుని ఇలా పేస్ట్ లాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ అనేది ఇంకొంచెం తక్కువ కావచ్చు అనే ఉద్దేశంతో ఒక పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని కలిపేస్తున్నాను. ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడైతే ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ని వేసుకోవాలి. ఒక గంట సేపు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మటన్ కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఆయిల్ అనేది బాగా సపరేట్ అయింది కదా. మళ్ళీ ఒకసారి బాగా కలిపేస్తున్నాను. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ముందుగా మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలాని, ఆ మసాలాలో కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుని నీళ్లు కూడా వేస్తున్నాను, ఒక హాఫ్ కప్పు వరకు. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. నీళ్ళు అనేది వెంటనే ముందే వేసుకోకూడదు. ఇలా కలిపేసుకొని చెక్ చేసుకోవాలి. మనకు కావలసిన కన్సిస్టెన్సీని బట్టి నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ కూడా మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికిస్తున్నాను. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు నీళ్ళు అయితే యాడ్ చేసుకోవచ్చు మనకు కావలసిన కన్సిస్టెన్సీ వరకు. ముందుగానే నీళ్ళు యాడ్ చేయకూడదు. ఈ ప్రాసెస్ లో చేసుకోవడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది.
చూసారు కదా, మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వరకు ఇక్కడే నీళ్ళు యాడ్ చేసుకున్నాను. కావాలంటే ఇక్కడ మనం సాల్ట్ అనేది చెక్ చేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది. కొద్దిగా పుదీనా కొత్తిమీర వేసుకొని మూత పెట్టేస్తున్నాను. ఏడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే మనకు మటన్ అనేది చాలా బాగా ఉడికిపోతుంది. మటన్ లేతగా ఉంటే ఐదు నుంచి ఆరు వరకు సరిపోతుంది. కొంచెం ముదురుగా ఉంటే ఏడు నుంచి ఎనిమిది వరకు రావాలి. నేనైతే ఏడు విజిల్స్ రానిచ్చాను. ఏడు విజిల్స్ తర్వాత మూత తీసి చెక్ చేస్తున్నాను. పూర్తిగా ఆవిరిపోయిన తర్వాతనే మూత తీయాలి. చూసారు కదా, ఇలా ఉంటుంది. గ్రేవీ మాత్రం చాలా చిక్కగా ఉంటుందండి. ఇంకా చల్లారే కొద్దీ గ్రేవీ అనేది ఇంకా చిక్కగా వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మటన్ కూడా చాలా బాగా మెత్తగా ఉడికిపోతుంది. పళ్ళు లేని వాళ్ళు కూడా చాలా ఈజీగా తినేయచ్చండి ఈ కర్రీని. చూసారు కదా, ఉడికిన వెంటనే కూడా మనకు గ్రేవీ ఎంత బాగా కనిపిస్తుందో. ఈ గ్రేవీ అనేది చల్లారే కొద్దీ ఇంకొద్దిగా చిక్కబడుతూ ఉంటుంది. కాబట్టి కన్సిస్టెన్సీ అనేది ముందుగా కొద్దిగా పలచగానే చూసుకొని మనం మూత పెట్టేసుకొని విజిల్స్ రానివ్వాలి. తర్వాత ఇలా ఉంటుంది. ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ మనం చల్లారే కొద్దీ ఇంకొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు ఒక మటన్ పీస్ ను మీకు ఇలా తుంచి కూడా చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత సాఫ్ట్ గా వచ్చేసిందో. వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. మంచి గ్రేవీతో తయారు చేసుకోవచ్చు ఈ మటన్ కర్రీని. ఈ కర్రీ అనేది బిర్యానీ లేకైనా, బగారా రైస్ లేకైనా, సంగటి, పుల్కా, రోటీలోకి ఎందులోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. మొత్తం బౌలేకి ఇలా తీసేసుకొని మనం సర్వ్ చేసేయచ్చు. ఒక్కసారి మటన్ కర్రీని ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే మళ్ళీ ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా మటన్ కర్రీని ఇలాగే ప్రిపేర్ చేసుకుంటారు. అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.